బీఆర్ఎస్లో ఒక వెలుగు వెలిగి పార్టీలో నెంబర్ టూగా కొనసాగినటువంటి కే కేశవరావు, kk అందరూ kk అని పిలుస్తుంటారు. ఆయన రాజకీయ జీవితం డైలమాలా పడిందా అంటే ప్రస్తుతం రాజకీయ వర్గాలు అవుననే చెబుతున్నాయి. ఎందుకంటే మొన్నటికి మొన్న ఆయన బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు, కాంగ్రెస్ గూటికి చేరుకున్నారు. బీఆర్ఎస్లో ఉన్నప్పుడు కేసీఆర్ అత్యంత ప్రియారిటీ ఇచ్చినటువంటి వ్యక్తుల్లో kk మొదటి స్థానంలో ఉంటారన్నది కూడా రాజకీయ వర్గాల్లో అనుకుంటున్నటువంటి మాట. ఆయన పార్టీలో నెంబర్ టూగా కొనసాగారు. పార్టీ జనరల్ సెక్రటరీగా ఆయనకు కేశవ కేశవరావుకు కేసీఆర్ కట్టబెట్టారు. రెండు సార్లు కూడా ఆయనను రాజ్యసభకు పంపినటువంటి సందర్భాన్ని చూస్తాం. అదే సమయంలో ఆయన కూతురు గద్వాల్ విజయలక్ష్మిని అందరూ సీనియర్ నేతలు సైతం కాదని ఆమె కూతురుకు గ్రేటర్ హైదరాబాద్ మేయర్ పీఠాన్ని కేసీఆర్ కట్ట కట్టబెట్టారు. అత్యంత సన్నిహితుడిగా కేసీఆర్కు దగ్గరి మనిషిగా kk కు పేరుంది. అలాంటి వ్యక్తి ఆయన పార్టీ వదిలి వెళ్ళిపోయినటువంటి క్షణంలో కూడా కేసీఆర్ ఆయన అంటే నొచ్చుకున్నారు. అంటే తన సన్నిహితుల వద్ద kk కు ఏం తక్కువ చేశాను, పార్టీలో నెంబర్ టూ హోదా ఇచ్చాను, రెండుసార్లు రాజ్యసభ ఇచ్చాను, అయినా కూడా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు వదిలి వెళ్ళిపోవడం ఏమాత్రం సబబు అని కూడా ఆయన తన సన్నిహితుల వద్ద కేసీఆర్ ఆవేదన వ్యక్తం చేసినటువంటి సందర్భాన్ని గతంలో చూసాం. అయితే ఇప్పుడు కేశవరావుకు సడన్గా వచ్చినటువంటి కష్టం ఏంటి? kk పొలిటికల్ ఫ్యూచర్ ఎందుకు ఇబ్బందుల్లో పడబోతుంది? ఆయన రాజకీయ వారసుల భవిష్యత్ ఎటువైపు వెళ్ళబోతుందన్న అనుమానాలు ఇప్పుడు రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతున్నాయి. ఆయన పార్టీకి రిజైన్ చేసి తన రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. అయితే ఆ రాజ్యసభ స్థానానికి తాను రాజీనామా చేసినప్పటికీ సంఖ్యాబలం దృష్ట్యా కాంగ్రెస్కు మెజార్టీ స్థానాలు ఉన్నాయి, ఎమ్మెల్యే స్థానాలు ఉన్నాయి కాబట్టి అరవై నాలుగు, ఇటీవల గెలిచినటువంటి కంటోన్మెంట్తో కలుపుకొని అరవై ఐదు, సిపిఐ ఎమ్మెల్యే కలుపుకుంటే అరవై ఆరు, ఇటీవల ఆ బీఆర్ఎస్ నుంచి చేరినటువంటి పది మందిని కలుపుకుంటే డెబ్బై ఆరు మంది బలం కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో ఉందని చెప్పుకోవచ్చు. అదే అదే టైంలో ఇరవై ఆరు కేవలం ఇరవై ఎనిమిది మంది సభ్యుల బలం మాత్రమే బీఆర్ఎస్కు ఉంది, ఎనిమిది మంది సభ్యుల బలం బీజేపీకి ఉంది. సో ఎట్టి పరిస్థితుల్లో ఎటువైపు నుంచి చూసినా కూడా ఖచ్చితంగా రాజ్యసభ సీటు కనుక మళ్ళీ ఉప ఎన్నిక వస్తే ఆ సీట్ను కాంగ్రెస్ పార్టీ దక్కించుకోవడం ఖాయం. కాబట్టి తాను రాజీనామా చేసినా కూడా మళ్ళీ ఆ రాజ్యసభ సీటు తనకు వస్తుందని ముందు నుంచి కూడా కేశవరావు భావించారు. అందులో భాగంగానే ఇక్కడ పది మంది పార్టీ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళ వెళ్ళినటువంటి ఎమ్మెల్యేలో ఒక్కరు కూడా రాజీనామా చేయలేదు. కానీ కేశవరావు మాత్రం తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరిపోయారు. ఆ రాజీనామా చేయడానికి కారణం కూడా మళ్ళీ ఉప ఎన్నిక వస్తుంది, తానే మళ్ళీ నిలబడతాను, కాంగ్రెస్ పార్టీకి సంఖ్యాబలం ఉంది కాబట్టి, ఎందుకంటే ఇది పబ్లిక్ ఓట్ ఓటింగ్తో ఎన్నుకునేటువంటి ఎన్నిక కాదు కాబట్టి, కేవలం ఎమ్మెల్యేల సంఖ్యాబలంతో ఎన్నుకునేదే కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ రాజ్యసభ సీట్ తనకే వస్తుందని కూడా kk భావించారు. అయితే ఊహించని విధంగా kk కు కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ షాక్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. రాజ్యసభ స్థానానికి ఉప ఎన్నికకు సంబంధించి నోటిఫికేషన్ ఇటీవలే ఎన్నికల సంఘం విడుదల చేసింది. ఇక ఏకైక రాజ్యసభ స్థానానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కూడా నిన్న ప్రకటించింది. kk తో పాటు కాంగ్రెస్ పార్టీ నేతలను, ఇక్కడ తెలంగాణ నేతలను అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఊహించని విధంగా కాంగ్రెస్ అభిషేక్ కాంగ్రెస్ సీనియర్ నేత అభిషేక్ సింఘ్విని రాజ్యసభ సభ్యుడిగా ఇక్కడ ప్రకటిస్తూ కొత్త సంచలనానికి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ తెరలేపింది అని చెప్పుకోవచ్చు. ఈ ఈ అంటే ఈ దెబ్బతో ఇటు రేవంత్ రెడ్డితో పాటు అటు kk కూడా డిఫెన్స్లో పడిపోయినటువంటి పరిస్థితి. ప్రస్తుతం kk రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుగా మాత్రమే ఉన్నారు. ఒకవేళ రాజ్యసభ సభ్యుడిగా కనుక కొనసాగితే మరో మూడేళ్ల పాటు రాజ్యసభ సభ్యుడిగా ఆయనకు అవకాశం ఉండేది. దీంతో ఆయన తీవ్ర అసంతృప్తికి గురైనట్లు కూడా ఆయన సన్నిహితులు చెబుతున్నటువంటి మాట. మరోవైపు ప్రస్తుతం ఆయన కూతురు గద్వాల విజయలక్ష్మి మేయర్గా, గ్రేటర్ హైదరాబాద్ మేయర్గా కొనసాగుతున్నారు. ఆమె కూడా కాంగ్రెస్ పార్టీలో ఇటీవల చేరిపోయారు. అయితే కాంగ్రెస్ పార్టీకి కార్పొరేటర్ల విషయానికి వస్తే పెద్దగా సంఖ్యాబలం లేదు. కేవలం ఆ పార్టీ గుర్తుపై గెలిచినటువంటి కార్పొరేటర్లు ముగ్గురంటే ముగ్గురు అని చెప్పుకోవచ్చు. ఆ సంఖ్యాబలం లేదు కాబట్టి ఆమెపై అవిశ్వాస తీర్మానానికి సంబంధించి కత్తి ఆమె మెడపై వేలాడుతూనే ఉంది. అతి త్వరలో ఆమెపై అవిశ్వాసం పెట్టేందుకు ఇటు టీఆర్ఎస్ కార్పొరేటర్లు, అదేవిధంగా బీజేపీ కార్పొరేటర్లు సిద్ధమవుతున్నారు. అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే డిసెంబర్లో ఆమెపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టబోతున్నారన్నది కూడా మనకు బీఆర్ఎస్ బీజేపీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. సో అదే కనుక జరిగితే మేయర్ పదవి బిడ్డ, మేయర్ పదవి kk బిడ్డ, మేయర్ పదవి పోయడం ఖాయంగా కనిపిస్తుంది. ఇటు రాజ్యసభ సీటు పోయి అటు మేయర్ పదవి పోయి రెండు పోయి బీఆర్ కాంగ్రెస్లోకి ఎందుకు వెళ్ళానన్న అంతర్మదనం కేశవరావులో మొదలైందని చెప్పుకోవచ్చు. kk కుమారుడు మాత్రం బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నారు. తను తన తండ్రి కాంగ్రెస్లోకి వెళ్ళినప్పటికీ కూడా తాను బీఆర్ఎస్లో ఉంటాను కూడా ఉంటానని కూడా ఆయన గతంలో ప్రకటించారు. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో తాను చివరి శ్వాస వరకు కూడా కాంగ్రెస్లోనే కొనసాగుతాను, కాంగ్రెస్ తాను కాంగ్రెస్ మనిషిని, కాంగ్రెస్లో అనేక పదవులు అనుభవించాను గతంలో అని చెప్పుకున్నటువంటి kk కు కాంగ్రెస్ హైకమాండ్ తీసుకున్నటువంటి నిర్ణయం మింగుడు పడని అంశంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే kk చాలా సీనియర్ నేత రాజకీయాల్లో, గతంలో కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ వద్ద అత్యంత ప్రియారిటీ ఉంది అని చెప్పుకోవచ్చు. పశ్చిమ బెంగాల్ లాంటి పెద్ద రాష్ట్రాలకు కూడా ఆయన ఇన్ఛార్జిగా గతంలో పనిచేశారు. ఢిల్లీ పెద్దలతో అతి దగ్గరి పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి. సో ఈ నేపథ్యంలో ఆయనకు రాజ్యసభ సీటు వస్తుందని అంతా భావించినప్పటికీ కూడా కాంగ్రెస్ హైకమాండ్ ఊహించని షాక్ ఇచ్చింది. ఒక రకంగా ఇది రేవంత్ రెడ్డికి కూడా ఎదురు దెబ్బగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేకేను పార్టీలోకి ఆహ్వానించే సమయంలో మళ్ళీ తిరిగి రాజ్యసభ సీటు మీకే ఇస్తామని కూడా ఆయన హామీ ఇచ్చినట్లు రాజకీయ వర్గాల్లో ప్రచారం జరిగింది. ఏదేమైనప్పుడు కూడా కాంగ్రెస్లోకి ఎందుకు వెళ్ళానన్న అసంతృప్తికి kk లోన లోనైనట్టు కూడా ఆయన సన్నిహితులు చెబుతున్నటువంటి మాట. బీఆర్ఎస్లో అత్యంత ప్రియారిటీ కలిగినటువంటి వ్యక్తి, కేసీఆర్ తర్వాత నెంబర్ టూలో నెంబర్ టూగా బీఆర్ఎస్లో కొనసాగారు. ఆ పార్టీ జనరల్ సెక్రటరీగా ఆయన ఉన్నారు. రెండుసార్లు ఆ పార్టీ నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు. తన కూతురుకు మేయర్ పదవిని కూడా కట్టబెట్టారు. సో ఇన్ని పదవులు అక్కడ అనుభవించి ఇక్కడికి వచ్చి తప్పు చేశామా అన్న భావనలో kk ఉన్నట్లు కూడా అంటే రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతున్నటువంటి పరిస్థితి.